సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam మిర్చి మార్కెట్ నుండి. ఈరోజు తేదీ అక్టోబర్ పదిహేనవ తారీఖు బుధవారం. ఈరోజు బుధవారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్లో పత్తి ధర వచ్చేసి ఏడు వేల పదకొండు రూపాయలు. మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈరోజు కాటన్ ప్రైస్ అనగా పత్తి రేటు ఏడు వేల పదకొండు రూపాయలు ఈరోజు ఖమ్మం మిర్చి ఖమ్మం పత్తి మార్కెట్ యార్డ్లో ధర. ఇక వరంగల్లో పత్తి ధర వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. వరంగల్ పత్తి మార్కెట్ యార్డ్లో ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. మన ఖమ్మంలో నాన్ ఏసీ మిర్చి ధర ఎనిమిది వేల రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఖమ్మం వరంగల్లో పత్తి ధరలు ఎలా కొనుగోలు పోయినాయి అనేది. ఓకే బాయ్ అండి, మళ్ళీ మనం రేపటి వీడియోలో కలుసుకుందాం పత్తి మార్కెట్ ధరలకి. ఈరోజు పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు వరంగల్లో, ఖమ్మంలో ఏడు వేల పదకొండు రూపాయలు. ఓకే బాయ్ అండి. మోర్ వీడియోస్ కోసం మన channel subscribe, like, share please.